జీవన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం ఖరారైన తర్వాత ఒక పత్రికా విలేకరి అటు ఫోన్లో మాట్లాడుతూ ఎలా ఉంటుంది గెలుపోవటం అని మాట అడగడం జరిగింది. నేను చెప్పిన జీవన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం ఎప్పుడైతే నిర్ణయం అయిందో ఆ రోజే కాంగ్రెస్ పార్టీ సీటు గెలుచుకుందనే మాట చెప్పిన. దానికి కారణం ఏంటంటే వ్యక్తిపరంగా చూసినప్పుడు జీవన్ రెడ్డి గారికి రేపు జరగబోయే ఎన్నికలు అసలు పోటీ లేదు. పర్సనాలిటీ వైజ్ చూసినప్పుడు, ఆయన వ్యక్తిత్వంతో చూసినప్పుడు జీవన్ రెడ్డి గారికి పోటీనిచ్చే స్థాయిలో నా గోవర్ధన్ లేడు, నా అరవింద్ లేడు. ఏదైనా కొంత కాస్త ఉంటే ఇందాక మా మిత్రులు చెప్పినట్టుగా దేవుళ్ళ పేరిట, గుళ్ళ పేరిట, శ్రీరాముని పేరిట, శివుడి పేరిట, హనుమంతుడి పేరిట దిగజారి ఓట్లు అడుగుతున్న బీజేపీ పార్టీ పరంగా ఒక ఇరవై ఇరవై శాతం పోటీచ్చే అవకాశం ఉంది తప్ప వ్యక్తులుగా చూసినప్పుడు జీవన్ రెడ్డి గారు విజయం ఆల్రెడీ అయిపోయినట్టే లెక్క. పార్లమెంట్ మనము ఇరవై ఆరు జనవరి నైన్టీన్ ఫిఫ్టీలో రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని ఫిఫ్టీ టూ మే పదమూడున తొలి పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. పార్లమెంట్ అంటే ఈ దేశానికి అత్యున్నత దేవాలయం. ఈ దేశాన్ని దశ దిశ చూపే పాలసీలు చేసినటువంటి ఆలయం అది. ఆ ఆలయంలో ఎవరు ప్రవేశించాలి? ప్రవేశించడానికి కనీస అర్హత ఉండాలా? అది చూడాల్సిన అవసరం ఉంది ఇలా ప్రజలకి. నిజామాబాద్ చరిత్రలో మూడు పర్యాయాలు స్వాతంత్ర సమరయోధుడు హరిశ్చంద్ర హెడ గారు మన వాస్తవుడు కాదు, మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి కూడా కాదు. ఇక్కడ అలహాబాద్ నుంచి వచ్చి ఆయన స్వాతంత్రంలో భార్యాభర్తలు ఇద్దరు పనిచేశారు కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలు మూడు పర్యాయాలు వారిని పార్లమెంటుకు పంపడం జరిగింది. ఆ తర్వాత మేధావి అయినటువంటి పండిట్ నారాయణ రెడ్డి గారు, పండిట్ అంటేనే మేధావి, అలాంటి మేధావి మళ్ళీ పార్లమెంటుకు పోయినాడు. ఆ తర్వాత బాలాగౌడ్ గారు సర్పంచ్గా చేసినాడు, సమితి అధ్యక్షుడు చేసినాడు, మంత్రిగా చేసినాడు, జిల్లా పరిషత్ చైర్మన్ చేసినాడు. అలాంటి వ్యక్తి మళ్ళీ పార్లమెంటుకు పోయినాడు. తర్వాత సంఘ సేవలో నిమగ్నం గంగారెడ్డి గారు పార్లమెంటుకు పోయినారు. మన దురదృష్టం ఏంటంటే ఈ రెండు మూడు పర్యాయాల్లో టీఆర్ఎస్ ప్రపంచంలో కవిత గారిని పార్లమెంట్ పంపిస్తే ఏం నిర్వాహకం చేసిందో మూడు చేశారు. ఒక మహిళ ఉండి లిక్కర్ వ్యాపారం చేసి, సారా వ్యాపారం చేసి జిల్లా ఆవిడ అప్రతిపాసుగా అప్రతిష్ట పాలు కావడమే కాకుండా జిల్లా యావత్తుకి చెడ్డ పేరు తెచ్చిన సందర్భం. ఆవిడ మీద కోపంతో ఆనాటున్న పరిస్థితుల్లో మన ఓట్ బ్యాంక్ కొంత కన్వర్ట్ అవ్వడం వల్ల అరవింద్ గెలిపిస్తే అరవింద్ ఏం నిర్వాహకం చేశారో చూశారు. పార్లమెంట్ క్లబ్లో బాడీ బిల్డింగ్ చేసుకోవడం తప్ప ఏ రోజు కూడా జిల్లా సమస్య గురించి పట్టించుకున్న పాపాన పోలే. హ్యాండ్సమ్ ఉంటాడు, మంచి బాడీ బిల్డింగ్ చేసుకున్నాడు. ఆడేవో సారా వ్యాపారం చేసుకుంటే ఈడ బాడీ బిల్డింగ్ చేసుకోవడానికి సమయం సరిపోయింది. అబద్ధ వాగ్దానాలు చేశాడు, పసుపోడు అన్నాడు, నానా మాటలు చెప్పి ఏ రోజు కూడా పట్టించుకోలే. ఇవాళ మళ్ళీ దేవుళ్ళ పేరులో ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇవాళ మనం ఆలోచించుకోవాలి, నిజామాబాద్ పార్లమెంట్ చరిత్రలో ఇంతవరకు గెలిచిన పార్లమెంట్ మెంబర్లు ఎవరు కూడా మంత్రులు కాలే. ఆ అదృష్టం వల్ల జీవన్ రెడ్డి గారితో కాబోతా ఉంది మనకు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు, భూపతి రెడ్డి మా అందరితో అనడమే కాకుండా కేంద్రంలో వేస్తున్నటువంటి ఒక నాయకుడు రేపు ధర్నా కార్యక్రమాలు చేయాల్సిందిగా మాట్లాడుతూ హబీబుర్ జీవన్ రెడ్డి అని మాట్లాడడం జరిగింది. రాహుల్ గాంధీ తర్వాత అత్యున్నత స్థానంలో నాయకుడు అరబ్ ఉన్కు జితాओ కేంద్రమే మంత్రి బనేగా అనేటి ఒక మాట చెప్పినాడంటే ఆయన గెలిపే తరువాయి ప్రమాణ స్వీకారం చేసిన అవకాశం ఉంది. మరి అలాంటి అవకాశాన్ని చేసుకునేటువంటి అవసరము, ఆవశ్యకత మనకు ఉన్నప్పటికీ కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే బాధ్యత కూడా మనదే. ఆ ఓటు హక్కు కూడా మన చేతుల్లో ఉంది. మిత్రుడు అనిల్ చెప్పినట్టు విలక్షణమైన తీర్పిచ్చే అలవాటు ఉంది నిజామాబాద్ జిల్లా ప్రజలకి. తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలంటే ఇవాళ పక్క జిల్లాలన్నీ డెవలప్ అయినాయి, కానీ ఆనాడు నిజామాబాద్ జిల్లా అంటేనే ధనాగారము, మేధావులకు సొత్తున్నటువంటి స్థానం ఇది. రాజకీయ పరంగా మేధావులున్నటువంటి ప్రదేశం ఇది. అందుకే ఇక్కడ రాజకీయ నాయకులే కాదు, ఓటర్లు కూడా మేధావులే. ఆ మేధాశక్తిని ఉపయోగించి జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మన జిల్లా సస్యశ్యామలం అవుతుంది. తొంభై శాతానికి మించి ఇక్కడ రైతులు ఉన్నారు. అలాంటి రైతు ఇవాళ పార్లమెంట్కి పోటీ చేస్తా ఉన్నాడు. జీవన్ రెడ్డి గారితో మొదటి పరిచయం పంతొమ్మిది వందల ఎనభై రెండులో అనుకుంటారు. వారు సమితి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఫియట్ కారు నడుపుకుంటూ నాందేడ్ నుంచి జగిత్యాల పోతూ ఇప్పుడు బాలరెడ్డి గారు వెనక డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో కలిసే వారిని. యంగ్ మ్యాన్ అప్పుడు మొదటగా సమితి ప్రెసిడెంట్గా గెలిచి మొదటిసారి నిజామాబాద్ కలిసావు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నిబద్ధత తప్పకుండా నలభై నలభై ఐదేళ్లు రాజకీయాల్లో ఏ చెడ్డ పేరు లేకుండా ఉండడం అనేది అలా సాధ్యమయ్యే పనే కాదు. ఇలా మాలాంటి కొంత దొరుకుతుంటే వెనక నుంచి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఆ విమర్శలకు తావు లేకుండా నలభై నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఇంత దూరం వచ్చినారంటే ఇది స్వాతిముత్యం లాంటిది. ఆ స్వాతిముత్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్న మాట కూడా మనం చేస్తా ఉన్నాను. స్వతహాగా పెద్ద రైతు, నేను పోయాను వారి తోటకి. స్వతహాగా వ్యవసాయం చేస్తారు, బర్రెలున్నాయి, గొర్రెలున్నాయి.
కోళ్ళను పెంపుతారు, అన్ని నిజమైనటువంటి రైతు చేసే కార్యక్రమాన్ని కూడా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు రైతే అనుకుంటే అది కాదు, మరొక సైడు మేధావి కూడా, ప్రముఖ న్యాయవాది, ప్రముఖ న్యాయవాదిగా ఉంటూ వ్యవసాయం మీద మక్కతో నిజమైన వ్యవసాయం చేయడమే కాకుండా నాకున్న అనుభవం ఎప్పుడు ఫోన్ చేసినా జీవనన్న రేపు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ హైదరాబాద్లో రావాలి, లే తమ్మి నేను జగిత్యాల్లో ఉన్నా రావడం కుదరదు, నేను సంవత్సరంలోకి ఇరవై ఐదు మీటింగ్లు పెడితే నేను అనుకుంటే రెండో మీటింగ్ మీటింగ్లకు వస్తారు, ఏదున్నా మీరు నిర్ణయాలు తీసుకోండి, నేను దానికి ఏకీభవిస్తాను, నేను జగిత్యాల్లో ఉన్నాను. ప్రజల మధ్యన సంవత్సరంలో తొంభై ఐదు శాతం దినాలు ప్రజల మధ్యన ఉండేటువంటి నాయకుడు జీవన్ రెడ్డి గారు. నేను స్వతహాగా చెప్తా ఉన్నాను, అనుభవంతో చెప్తా ఉన్నాను. ఇవాళ మనకున్న సభ్యులు అసలు అసెంబ్లీ సమావేశాలకే రానటువంటి పరిస్థితి, సొంత వ్యాపారాలు, జలసాలకు అలవాటు రాజకీయ నాయకులు ఈ తరుణంలో తొంభై ఐదు శాతం దినాలు ప్రజల్లో ఉండి ప్రొద్దున నుంచి సాయంత్రం, లక్ష్మణ్ చెప్పినట్టుగా మార్నింగ్ నుంచి సాయంత్రం లెవెన్ థర్టీ వరకు ఫోన్ ఎవరు చేసినా ఎత్తుతాడు, ఏ ఫోన్ వచ్చినా ఎత్తుతాడు, ప్రతి దానికి జవాబు చెప్తాడు. ఈ వయసులో అంత ఓపిక, మీకు శిరస్సు వంచి నిజం కూడా మీలాంటి నాయకుడు మాకు ఇవాళ పార్లమెంటు అభ్యర్థిగా రావడం అనేది మా అదృష్టం. మేము ఈ నమ్మకాన్ని ఏఐసి ఇచ్చినటువంటి కానుకని జార విడుచుకోకుండా గెలిపించి ఢిల్లీకి పంపిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మీకు హామీ ఇస్తూ, రాజకీయ లక్షణాలు, నాయకత్వం లక్షణాలు ఉన్న వ్యక్తులే పార్లమెంట్కి పోవాలి. బుట్టా చోర్లు పార్లమెంట్కి వెళ్తే ఏమవుతుందో చూసాం మనం. తెలంగాణలో మంచి బుట్టా చోరు అంటే విన్నాం, బుట్టా చోరు నాయకులు ఇలా పార్లమెంట్కి వెళ్తే పరిస్థితి ఏంటో చూసాం. ఇలా టీఆర్ఎస్ నాయకుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నాకు భూపతి రెడ్డి లాగా నేను అంత దిగజారి ఆయనకున్న కోపంతో మాట్లాడగా నేను మాట్లాడిన, కానీ ఇవాళ టీఆర్ఎస్ అసలు పోటీలో లేదు, వ్యక్తిపరంగా లేదు, పార్టీ పరంగా లేదు. మరి ఎందుకు చేస్తున్నారు నాకు కూడా అర్థం అవ్వట్లేదు. టీఆర్ఎస్ పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఉండనే ఉండదు. నేను ఎందుకు చెప్తాను మాట అంటే, any regional party without power sustaining అనేది చాలా కష్టము. సస్టైన్ కావాలంటే నిబద్ధత కలిగినటువంటి నాయకులు కరుణానిధికి సాధ్యమైంది, కానీ ఇంకెక్కడ కూడా రీజనల్ పార్టీస్ అంత ఈజీగా సస్టైన్ కావు. నేను నేను ఒక పత్రికా సమావేశంలో చెప్పిన, నేను అనుకోవడం ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత టీఆర్ఎస్ పార్టీ అంటే ఇద్దరే నాయకులు మిగులుతారు, తండ్రి కొడుకులు, కేసీఆర్ కేటీఆర్ తప్ప ఎవ్వరు మిగిలరు. ఇందాక నాకు ఫోన్లో ఎవరు చెప్తా ఉన్నారు, హరీష్ రావు గారు బీజేపీతో టచ్లో ఉన్నారు, ఎనీ మూమెంట్ జంప్ అవుతాడని. కవిత కూడా ఉండదు, ఇద్దరే తండ్రి కొడుకులే మిగులుతారు ఆ పార్టీలో. ఆ పార్టీని ఇంకేదైనా పార్టీతో మెర్జ్ చేయడం తప్ప ఇంకే అవకాశం ఉండదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మిత్రుడు భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా వారు పదివేల చెక్కులు కళ్యాణ లక్ష్మి పంచినారంటే ఎవరు పెట్టిన బాకీలమ్మా అవి మొత్తం బకాయిలు పెట్టిపోయింది కేసీఆర్. మట్టి చిప్ప మన చేతికి ఇచ్చిపోయింది. వల్ల సిఎంఆర్వై చెక్కులు ముప్పై ఐదు వేల చెక్కులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటి ముగ్గురే వంచేసిండు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసిండు, ఇష్టం వచ్చిన వంచేసిండు. వెనక ఖజానా చూసుకోలే, ముందట రాబడి చూసుకోలే. ఒక్క రూరల్ నియోజకవర్గంలో పదివేలు పంచినారంటే మేము అర్బన్లో కూడా చాలా పంచినాం. ఇలా రేవంత్ రెడ్డి గారి కష్టాలు ఇన్ని అన్ని కావు. ప్రజలకు అవసరమున్న వాగ్దానాలు ఆరు గ్యారెంటీలు ఇచ్చున్నారు. ఆనాడు తుక్కుగూడ సమావేశంలో సోనియా గాంధీ గారి ద్వారా ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు నమ్మినారు. అన్నిటికీ మించి రేవంత్ రెడ్డి అయితేనే మొగాడు కొట్టగలుగుతున్న ఒక నమ్మకం, విశ్వాసం ప్రజల్లో వచ్చింది ఆనాడు. అందుకే వాళ్ళ అధికారంలో రాగలిగినాం. రేవంత్ రెడ్డిలో ఉన్న పౌరుషాన్ని చూశారు జనం. ఎస్, రేవంత్ రెడ్డి గారినే కొట్టగలడు కేసీఆర్ని, ఈ దుర్మార్గుని దించాలి అంటే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అడుగుజాడలు నడుస్తున్న రేవంత్ రెడ్డి గారితో సాధ్యమని నమ్మినారు కాబట్టే ఇవాళ మన ప్రజలు అధికారం ఇచ్చినారు. అందుకే రేవంత్ రెడ్డి గారు మాకు పదే పదే చెప్తా ఉన్నారు, ఇచ్చిన వాగ్దానాలు ఏది కూడా జారవిడ్చడానికి లేదు. ప్రజలు మన మీద నమ్మకం, విశ్వాసంతో గెలిపించినారు. మనకెంత కష్టమైనా ఎంత నష్టమైనా ఓర్చుకుందాం, కానీ ప్రజలు మనం నమ్మి మనకు ఓటేసి ఏదైతే వాగ్దానాలు మాకు అమలవుతాయని ఆశపడ్డారో దేన్ని కూడా జారవిడ్చలేని మాటతో ముందుకెళ్తా ఉన్నాం. ఆరు గ్యారంటీలు చాలా వరకు ఇచ్చున్నాం, ఇంకా ఇవ్వడానికి రెడీ ఉన్నాం. ఇలా టీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ అబద్ధ ప్రచారం చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ సాధ్యమయ్యే పని లేదు. అందుకే ప్రజలకు మనం ఇచ్చే వాగ్దానాలు ఆ పూరిస్తున్న విధానం ప్రజలకు చేరుతా ఉంది. ఉచిత బస్సు కానీ, పది లక్షల బీమా కానీ, ఉద్యోగ అవకాశాలు, పదేళ్ళు పదేళ్ళు ఉద్యోగాలు ఇవ్వకుండా నానా ఇబ్బందులు పెట్టి ఎన్నో సూసైడ్లకి, ఆత్మహత్యలకి కారకుడైనటువంటి కేసీఆర్, కేటీఆర్కి ఇలా రోడ్ల రూపంలో బుద్ధి చెప్పినారు. వచ్చిన అరవై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామంటే అది ఎంతటి ఘనత ఒకసారి అర్థం చేసుకోవాలి. ఫార్టీ సిక్స్ జీవో ఫార్టీ సిక్స్లో నేను శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు పోయినాం, ఇది కొంత ఇబ్బంది అవుతుంది, ఇది కొంత ఆలోచిద్దామని. లేదన్నా మనం వాగ్దానం చేసి ఇచ్చి తీరాల్సిందే, రేపు ఉద్యోగాలు పత్రాలు ఇవ్వాల్సిందే, తర్వాత ఏదైనా ఉంటే చూసుకుందన్నమాట. అంటే ఎంత త్వరగా అయితే అంత మనం రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరాలని ఒక తపనతో ముందుకెళ్తా ఉన్నాం. రెండు లక్షల ఉద్యోగాలు అంటే ఎంత బరువో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలి. తెలంగాణ కోరుకుందే ఉద్యోగాల కోసం, నిధులు, నియామకాలు, నీళ్ల కోసం. నీళ్ళు ఏ రకంగా అయిందో చెప్పినారు భూపతి రెడ్డి గారు చెప్పినట్టుగా, ఏ రెండు పిల్లర్లు ఉన్నాయంటే, అరే ఇల్లు కడితే ఒక పిల్లర్ కూలితే ఇంకుంటుందా ఇల్లు? పదహారు ఇరవై నాలుగు పిల్లర్లు వేసి కడితే ఒక్క పిల్లర్ కూలితే ఇల్లు ఉంటుందా? సిగ్గు చరం లేకుండా ఒక పిల్లర్ కుంగింది కదా అని, రెండు పిల్లర్లే కుంగినాయి కదా అని ఇంకా మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పనికిరాని ప్రాజెక్టు సుదర్శన్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రిగా చేసినారు, ఎన్నో మార్లు మాకు చెప్పినారు. అసలు కరీంనగర్ వరకే దీని వయబిలిటీ, ఆ తర్వాత కాదు అని. కాని ప్రాజెక్టుకి డబ్బులు పెట్టి పైపుల మీద పైపు, సుట్ల మీద సుట్లు తిప్పి కమిషన్లు దండుకున్నారు. ముప్పై నుంచి నలభై వేల కోట్లు కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు తిన్నారు కాబట్టే ఇవాళ ప్రజలు మీకు ఆ గది పెట్టింది. ఇంకా కేసీఆర్ మీద కోపం తగ్గలే. నిన్న వరంగల్ నుంచి ఒక మిత్రుడు ఫోన్ చేసి, నాకు కూడా అన్ని ఫోన్లు ఎత్తే అలవాటు ఉంది, ఫోన్ చేసి అడుగుతా ఉన్నాడు, అయ్యా కొడుకుల్ని ఎప్పుడు జైల్లో పెడతారు సార్ అని అడుగుతా ఉన్నారు. కసి తగ్గలే ప్రజల్లో కేసీఆర్ మీద. చూస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఇంకా ఎందుకు ఆలోచిస్తా ఉన్నారు, ఎప్పుడు కేటీఆర్ని కేసీఆర్ జైల్లో పెడతాడు, ఎప్పుడు మాకు ఆనందం వస్తుందని ఆశతో చూస్తా ఉన్నారు. నిజం కూడా ఆ రోజులు వస్తాయి. వాళ్ళు చేసిన పాపం ఇంత అంతా కాదు. ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కానీ, భూముల మీద కానీ, నిజాం ప్రభు భవిష్యత్ అవసరాల కోసం ఉంచినటువంటి మూడు లక్షల ఎకరాల్ని అప్పనంగా మింగేశారు కేసీఆర్. కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సభ్యులు, దాబేదారులు అందరికీ అప్పనంగా పనిచేసుకున్నారు. భూముల పేరిట, నీళ్ల పేరిట, నియామకాల పేరిట జరిగిన దోపిడీ ఇంత అంతా కాదు. ప్రజలు చూస్తూ కూర్చోరు, దోపిడీ గురవుతుంటే ఎవరు కూడా క్షమించరు. అందుకే కేసీఆర్ ఇంటికి పంపినారు. సంవత్సరం క్రితం ఇక్కడ రేవంత్ రెడ్డి గారి క్యాంప్ ఉండింది, ఫిబ్రవరి వేణు మార్చిలో. ఆనాడు ఇక్కడ నుంచి మేము కంటేశ్వర గుడికి పోతా ఉన్నాం కారులో. రేవంత్ రెడ్డి గారు అన్నారు, ప్రజలంతా అనుకుంటా ఉన్నారు ఏ కేసీఆర్ నేడ కొడతాం ఇక్కడ వస్తుందని. కానీ ఇవాళ మనం గుడికి పోతున్నాం చెప్తా ఉన్నా అన్న, మనం అధికారంలోకి వస్తున్నామన్న మాట ఆ రోజు చెప్పడం జరిగింది. వేణు కూడా ఉన్నాడు కారులో. అంటే ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఆయనలో ఉంది కాబట్టే ఆనాడు మనం కొట్టి ఇలా అధికారం రాగలిగినాం. కేసీఆర్ వద్దనుకున్న ప్రజలు మనం తీసుకొచ్చిన ఇలా కేంద్రంలో కూడా అదే పరిస్థితి, మోడీని వద్దనుకుంటా ఉన్నారు. బయటకి భ్రమపలుకుతున్నారు మోడీ మోడీ అని చెప్పి, కానీ మోడీని వద్దనుకుంటున్నటువంటి రోజులు రోజు రోజు పెరుగుతూ ఉంది. మోడీ రేపు గద్దె దిగడం ఖాయం, ఇండియా కూటమి దేశంలో అధికారంలోకి రావడం ఖాయం. అత్యధిక సీట్లు గెలుచుకునే స్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడం ఖాయం. కేంద్రంలో అవకాశం వస్తే వ్యవసాయక శాఖ మంత్రిగా కావడం జీవన్ రెడ్డి గారికి సాధ్యమనే మాట చెబుతూ మళ్ళీ మీ అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులు భూపతి రెడ్డి గారు చెప్పినట్టు ఒక్కొక్కరు వెయ్యి ఓట్లు వేసే సామర్థ్యం ఉన్నటువంటి నాయకులు మీరు ఆ బలాన్ని ఉపయోగించండి దయచేసి. మాయ మాటలు, మతం పేరిట, ప్రాంతం పేరిట రెచ్చగొట్టే మాటలకు బుద్ధి చెప్పండి. జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఆయన కోసం కాదు, ఆయన అన్ని పదవులు అనుభవించడం మన కోసం, మన జిల్లా అభివృద్ధి కోసం, రేపు జరగబోయే వచ్చే జనరేషన్ కోసం, అభివృద్ధి కోసం గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నమాట మళ్ళీ ఒకసారి మనవి చేస్తూ మీ తరఫున, నాయకులందరి తరఫున జీవన్ రెడ్డి గారికి మాట ఇస్తా ఉన్నాను. మంచి మెజారిటీతో మీరు పార్లమెంటుకు పోతారు అనేటువంటి ఒక విశ్వాసం మాకుంది. ఆ విశ్వాసాన్ని మేము డెఫినెట్గా ఇచ్చి తీరుతామనే మాట చెప్తూ కార్యకర్తలందరూ కూడా దృఢంగా ముందుకెళ్ళినప్పుడు మనకి ఏది అసాధ్యం కాదు, డెఫినెట్గా మనం గెలిచి తీరుతామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ వచ్చే రోజుల్లో అన్నిటికి కూడా అండగా మేము ఉంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.